అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా సినిమాలు షికార్లను వెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా దృఢపడుతుంది. హార్డ్ వర్క్ తోటి అన్ని పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ఈరోజు బాధ్యతలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశివారు ఎక్కువగా శ్రమించి మెరుగైనటువంటి ఫలితాలను దక్కించుకోవడం ఎక్కువగా కృషి చేస్తారు. మీ స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఇది యొక్క పరిస్థితి మీకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దీంతో పాటు కూడా ఈ రోజు తల్లిదండ్రుల ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. అనారోగ్యం కొరకు డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చి ప్రయత్నాలు చేయకండి. నెగటివ్ ఆలోచనల నుంచి దూరంగా ఉండాలి. పనుల జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఇక విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఈ రోజు రాశివారు పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ సామర్థ్యం ఖచ్చితంగా ఈ రోజు పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మీరు పనులు చేస్తారు. ఈ రోజు కుటుంబానికి తగిన సమయం అందించాల్సి ఉంటుంది. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. ఈ రోజు తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఇంకా వారి వల్ల మీకు ఒక విషయంలో చాలా ప్రయోజనం అనేది లభించబోతున్నది. కాంటాక్ట్ డైలాగ్ ఉంటుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. వృధా చేసిన చర్చలను నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. సంబంధాల్లో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ప్రేమికులకు ఇక శుభదినము. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా శుభదినముగా ఉంటుంది. పెద్దలు సమ్మతి పొందే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే మరి ఎక్కువ నవవివాహితులు ఉన్నారో వారికి శుభవార్త త్వరలో అందబోతున్నది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అధికంగా శ్రమించి మెరుగైన ఫలితాలను రాబట్టుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉండటం అనేది జరుగుతుంది.
ఇక కార్మికులు కూడా భాగస్వాములుగా ఉంటారు. అవగాహనతోటి ముందుకు నడుస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. మరియు కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యవస్థను బట్టి పనులను కొనసాగిస్తారు. సంబంధాల సామరస్యాన్ని పెంచుకుంటారు. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతూ ఉంటాయి. ఈరోజు సవ్యంగా మీరు మీ ప్రవర్తనను కొనసాగించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా అన్ని పనులలో కూడా ఈరోజు మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. తెలివితేటలతోటి మాట్లాడాలి. మీరు తొందరపాటు వలన ఈరోజు ఎవరి మనసు నొప్పించకూడదు. మీ ప్రవర్తన ఇతరుల మనసును ఆకర్షించేలాగా మాత్రమే ఉండాలి. ఈరోజు వింత వినోదాల ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం పూట భార్య పిల్లలతోటి మరియు బయట ఆహారము సేకరించడం జరుగుతుంది. అయితే మీరు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ఆహారం సేకరించే సందర్భంలో మరి ఆహారం పట్ల శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నూనెలో వేయించిన ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్ని ఎక్కువగా తినడం అనేది నివారించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి పదవులు అనేవి కలుగుతాయి. ఆదాయం భారీగా పెరుగుతుంది. జీతం కూడా ఈరోజు మీకు మంచిగా మీకు అనుకున్న విధంగా మరి నిరుద్యోగస్తులకైతే ఉద్యోగ ప్రాప్తి అనేది లభిస్తుంది. మీరు కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికైతే బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులు అయితే మంచి ఉద్యోగంలో స్థిరపడబోతున్నారు. ఈరోజు చాలా బాగా సమయం కలిసి వచ్చే విధంగా మాత్రమే కనిపిస్తూ ఉన్నది. ఇక షేర్లు స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాల నుంచి కూడా ధనలాభం కలగబోతుంది. పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా జరుగుతాయి. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దలు అంగీకరిస్తారు. ఆదాయం పెరిగే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. నిరుద్యోగస్తులకు ఊహించని రీతిలో అవకాశాలు తలుపు తడతాయి. ఈరోజు పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా జరుగుతాయి. ప్రేమలో ఉన్న వారిని ఇరువైపులా పెద్దలు అంగీకరిస్తారు. ఆదాయం పెరిగే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆరోగ్యం బాగుపడుతుంది. నిరుద్యోగులకు వారు ఊహించిన ఆ రీతిలో అవకాశాలు తలుపు తడతాయి. రోజు చాలా బాగా అదృష్టం అనేది కలిసి వచ్చే విధంగా మాత్రం కనిపిస్తూ ఉన్నది. మరియు ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య 8, లక్కీ కలర్ అయితే రూబీ. పరిహారంలో ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. దాంతో పాటు ఈ రోజు ఈ రాశి వారు ఒక చిన్ని మట్టి కుండను తీసుకోవాలి. రాత్రిపూట ఆ మట్టి కుండలో నిండుగా పెద్ద ఉప్పునైతే వేసుకోవాలి. ఆ ఉప్పులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి మరి 4 గడ్డ ముక్క కాలంలో అమర్చి ఆ యొక్క మట్టి పాత్రను ఇంట్లో నైరుతి మూలాన, ఈశాన్య మూలానైనా పెట్టాలి. ఆ తర్వాత ఆ మట్టి పాత్రను ఉదయం పుట్ట తీసివేసి ప్రవహించిన నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే దోష నివారణ జరిగి అన్ని రకాల దోషాలు నివారణ అవుతాయి. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మీకు ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ చెడు ప్రయోగాలు తిరిగి వారికి వెళ్ళి చేరుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.